పందెం తెచ్చిన మార్పు. అయినదానికి కానిదానికి పందాలు కాసే రవికి ఆ ఊర్లో పందాల రవిగాడు అని పేరు పడిపోయింది. ఏ పందెం అయినా రవియే గెలవడంతో ఓ విధంగా గర్వం కూడా కలిగింది అతడికి. గ్రామంలో పెద్ద తోట యజమాని సురేంద్ర పట్నంలో చదువుతూ సెలవులకు ఆ ఊరు వచ్చాడు. రవి కథ విని, మా తోటలోని ఓ చెట్టు చూపిస్తా, దాని పళ్ళు 10 నువ్వు తింటే 10,000 రూపాయలు ఇస్తాను అన్నాడు. 10,000 రూపాయలు పందెం రవి ఎప్పుడూ కాయలేదు. రవి తోటంతా కలియదిరిగాడు. బత్తాయి, కమల, జామ, సపోటా, మామిడి, ఓ తినేస్తాను, ఏది చూపించు అన్నాడు. పందెం కోసం ఊర్లో పెద్దలందర్నీ పిలిచాడు. రవి ఓడిపోతే 5,000 ఇచ్చి ఇక ముందు ఎవరితోనూ పందెం వేయకూడదని ఖరారునామా. సురేంద్ర రవిని పెద్దల్ని తోటలో ఓ మూలనున్న చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్లాడు. కమలాల్లా ఎర్రగా ఏపుగా ఉన్నాయి ఆ పళ్ళు. అయితే అవి విషముష్టి పళ్ళు. ఆ పళ్ళు 10 తింటే తన పని ఆఖరే అనుకున్నాడు రవి. బ్రతికుంటే బల్సాకు తినొచ్చు. పెద్దల సమక్షంలో తను ఓడిపోయినట్లు అంగీకరించి 5,000 సమర్పించుకున్నాడు రవి. ఆ తర్వాత అతడు మరెవరితోనూ పందాలు కాయలేదు.